ఇవాళ మనము టిఫిన్ అయితే నేను దోశ పిండి మాట ఇవి ఉప్పు వేసుకొని కలిపేసుకున్నా. మినపప్పు, పొట్టు మినపప్పుతో దోశ వేసుకుంటా ఫ్రెండ్స్. నేనైతే దోశలో Vegetabl అని వేసేసుకుంటున్నా. క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, టమాటా. ఇదేమో పుట్టగొడుగు ఫ్రెండ్. ఇది మంచి క్లీనింగ్ వేసుకొని మనం తురిమేసుకుంటున్నా. నేను శాంపిల్ కోసం మీకు చూపిస్తున్నా. నేనైతే ఎక్కువ తరిగేసుకున్నా. ఇదైతే క్యాప్సికమ్. ఇప్పుడు మనం ఎలా చేద్దాం అన్నది చూద్దాం ఫ్రెండ్. చూసారా, నేను ఎక్కువ తరిగేసుకున్నా అన్నీ మీకు శాంపిల్ కోసం చూపిస్తున్నా. అన్నీ కొంచెం కొంచెం పెట్టి మీకు అర్థం కావాలి కాబట్టి, మనకి కూడా అర్థం కావాలి కదా ఫ్రెండ్స్. ఇదైతే తురిమేసుకునేసరికి ఏమని అర్థం కాలేదు మనకి. ఇదిగైతే పుట్టగొడుగు మాట. మంచి క్లీనింగ్ చేసుకొని నేను తురిమేసుకున్నమాట. చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా వేసుకుందాం చూద్దాం మనం దోశ అయితే. ఫ్రెండ్, పెనం పెట్టేసుకున్నాం మనము. స్టవ్ హీట్ ఎక్కాల మనకి. ఇప్పుడు మనము పిండి కూడా పక్కన పెట్టేసుకుందాం మనము. దోశకు పిండి అయితే పక్కన పెట్టేసుకుందాం మనము, ఎందుకంటే మనకు అందుబాటులో ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనకి స్టవ్ అయితే మనకి పెనం అయితే హీట్ ఎక్కుతుంది అన్నమాట. మనం ఇప్పుడు దోశ పిండి వేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్, ఇలా వేసేసుకుందాం మనము. మంచి క్రిప్సీగా వస్తుంది మనకి సన్నంగా వేసుకుంటే. ఏంటంటే ఉల్లిగడ్డ, కరివేపాకు, క్యారెట్, క్యాప్సికమ్ వేసుకుందాం ఫ్రెండ్. ఇది పుట్టగొడుగు మాట. పుట్టగొడుగు కూడా వేసేసుకుందాం. టమాటా, పచ్చిమిరపకాయలు. పిల్లలు తినే వాళ్ళు అయితేనే పచ్చిమిరపకాయ వేయండి, వద్దనుకుంటే వదిలేయండి. మనకి పిల్లలకి నచ్చినట్టుగా చేయండి, ఎందుకంటే పచ్చిమిరపకాయ లేకపోయినా ఏం కాదు. ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్ ఇప్పుడు మనము. ఎందుకంటే పిండిలో కొంచెం మనకి మగ్గుతుంది అన్నమాట. దానికి తర్వాత వేసుకున్నాం మనం ఆయిల్ అయితే.
ఇప్పుడు మనం కొంచెం స్టవ్ పెంచేసుకుందాం. స్టిమ్లోనే పెట్టేసుకుంటే కొంచెం మనకి ముక్కలన్నీ వేసాం కాబట్టి, ఉల్లిగడ్డ, టమాటా, క్యాప్సికమ్ అన్నీ, పుట్టగొడుగు అవన్నీ వేసాం కాబట్టి మనకి తొందర ఇది అవుతుంది. మనకి పుట్టగొడుగు అనేది కొంచెం తొందర హీటెక్కి మనకి తొందర మన ఉడికిపోతుంది అన్నమాట మనకి పుట్టగొడుగు. అసలు పుట్టగొడుగు వేసినట్టు మనకు తెలియదండి, పిల్లలకి కూడా తెలియదు. పిల్లలకి చూస్తే కానీ తినరేమో కానీ అసలైతే ఇలా చేస్తే కానీ మనకి కంపల్సరీ తింటారు పిల్లలు. చాలా హెల్త్కి మంచిదండి మనకి. మా పిల్లలకైతే ఇలానే చేస్తాను అన్నమాట నేను. ఉడికిపోయింది ఫ్రెండ్ మనకైతే. ఇప్పుడు తీసేద్దాం మన దోశ అయితే. చూసారా, Vegetabl మొత్తం మనకి ఉడికిపోయింది, మంచి ఎర్రగా రోజ్ ఫ్లవర్లు వచ్చింది. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మళ్ళీ వేసుకుందాం ఫ్రెండ్ మనం అయితే దోశ అయితే. తీసేసుకుందాం మనము. కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, క్యాప్సికమ్ అన్నీ వేసేసుకుంటున్నాం. ఆయిల్ వేసేసుకుందాం అండి. ఎందుకంటే మనం స్టిమ్లోనే పెట్టేసుకున్నాం అన్నమాట. ఎందుకంటే మనకి Vegetabl మొత్తం మంచిగా ఇదవుతుంది అన్నమాట, కుక్ అవుతుంది మంచిగా మనకైతే. చూసారా, మంచిగా ఇదవుతుంది మనకి. చూసారా, మనకి మంచిగా ఎర్ర రోజ్ ఫ్లవర్లు వస్తుంది. అసలు చూడండి ఎంత తొందర మనకి క్యారెట్, పుట్టగొడుగు మంచి తురిమేసుకున్నాం కాబట్టి మనకి అర్థం కావట్లే అసలు. చాలా బాగుంటుందండి ఇలా వేసుకొని తింటే కానీ మనకి దోశ అయితే. సరే, రోజ్ ఫ్లవర్లు వచ్చింది మనకి, మంచిగా ఇదైంది. ఇప్పుడు మనము తీసేసుకుందాం ఫ్రెండ్, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
మంచిగా మనకి దోశ అయితే చాలా బాగుంది ఫ్రెండ్. మనకైతే ఇట్లా చేసుకుంటే కానీ మనకి పిల్లలకైతే ఇష్టంగా తింటారన్నమాట. మనకి పుట్టగొడుగు తినని వాళ్ళు కూడా తింటారన్నమాట. మనకి అసలు దోశలు వేస్తే మనకి పిల్లలకి తెలియదండి. తినని వాళ్ళైతే ఇలా తురిమేసుకొని మన దోశ పిండిలో అలా వేసేసుకోవచ్చు. దోశ వేసుకొని ఇదో ఇట్లా క్యారెట్ అవన్నీ, క్యారెట్ అనేది కంపల్సరీ పిల్లలు అనేది తింటారన్నమాట. ఇలా చేసుకోండి కంపల్సరీ ఫ్రెండ్. నేనైతే టమాటా చట్నీ చేశాను అనమాట. మీకు కానీ ఎలా చేశాను అనేది తెలవాలంటే మా వీడియోలో ఉంటుంది, చూడండి కంపల్సరీ. టమాటా చట్నీ చాలా బాగుంటుందండి దోశకైతే, Vegetabl దోశకైతే చాలా చాలా బాగుంటుంది. లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.